నేను నాకు సంబంధించిన ఒక విషయం చెప్తాను. 1991, 92, నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ నేను అప్పుడు ఒక ఆంధ్రభూమిలో పేజ్ చూసినప్పుడు ఒక పోయం వచ్చింది. ఆ పోయం టైటిల్ సౌందర్యాత్మక హింస. అది చూసినప్పుడు బాగా నచ్చింది. ఆ కింద విమల అనే ఒక పేరు ఉంది. ఆవిడ కొంచెం తెలుసు, పెద్దగా పరిచయం అసలే లేదు. దానికోసం ఒక బొమ్మ సెలెక్ట్ చేయడం కోసం నేను అప్పుడు ఇప్పట్లాగా మీరు గూగుల్లో కొట్టేయంగానే బొమ్మలు వచ్చే పరిస్థితి లేదు. దానికి యాప్ట్గా ఉండే ఒక బొమ్మ సెలెక్ట్ చేయడం కోసం ఎన్ని మ్యాగజైన్స్ తిరిగేసి, ఎన్ని పేజీలు చూసి ఎంత చేశానో నాకు బాగా గుర్తుంది. అది మేడం పోయం. అది సౌందర్యాత్మక హింస అంటే అందం అనేది స్త్రీకి ఎటువంటి వేదనని మిగులుస్తుంది అంటే ఈ కాస్మెటిక్స్, ఈ బ్యూటీ పేజెంట్స్, ఇవన్నీ వీటికి సంబంధించిన హింస ఎలా ఉంటుంది అని చెప్పిన కవిత. ఆ తర్వాత మేడం వంటిల్లు అనే ఒక పోయం, అంటే వంటిల్లు స్త్రీకి ఒక కేర్ ఆఫ్ అడ్రస్ కావడం అనే ఇతివృత్తంతో ఒక పోయం రాశారు. మేడం చెప్పిన చాలా కవితల్లో వీటిని కూడా చేర్చాల్సి ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా అస్తిత్వ ఉద్యమాలకు సంబంధించినవి. అట్లా అవి తెలిసిన మనిషి కనుకనే సుధ కవిత్వం బహుశా ఆవిడికి నచ్చి ఉంటుంది. అన్నట్టుగా నిజంగానే తడియారని కవిత్వం అంటే అలంకారాలు అవి ఉండకూడదు అనేది నేను నా పర్సెప్షన్ ఆఫ్ పోయిటరీ అది నేను చెప్తూ ఉంటాను అందరికీ. నేను అదే చెప్తాను, పెద్దగా ఇవన్నీ వేయకండి. అంటే ఉదాహరణకి సుధా ముఖం చూస్తే సుధా ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది. ఒక లైన్ చెప్తాను, నవ్వు ముఖాల జేబుల్లో చూడండి తడి రుమాళ్లే ఉంటాయి. ఎవరైనా సరే నవ్వే వాళ్ళు వాళ్ళ జీవితంలో దుఃఖం ఉంటుంది, కానీ దాన్ని బయట పెట్టరు, తడి రుమాళ్లే ఉంటాయి ఖచ్చితంగా. అట్లా అలంకారాలు ఏమీ లేకుండా ఇంకోటి, బాధ అంటే ఏమిటో పిడికెడు అన్నం కోసం ఆటబొమ్మల దుకాణంలో పనిచేస్తున్నాడే ఆ 5 ఏళ్ల కుర్రాడు, అతన్ని అడగండి. ఇందులో ఇటువంటి పోయిటరీలో ఎక్కడ అలంకారాలు కానీ ఎక్కడ ఉపమానాలు కానీ ఉండవు. అలా ఉండకుండా కూడా ఒక మంచి కవిత్వాన్ని చెప్పవచ్చు. సుధా పనిచేసింది, దాన్ని విమల గారు చేశారు. ఇప్పుడు కొంచెం లేటుగా వచ్చేవాళ్ళు చాలా లేటెస్ట్గా వస్తారు. సరసిజ మీరు వేదిక మీదకి రావాలి. సరసిజ మీరు వేదిక మీదకి రావాలి. Thank you. ఇప్పుడు అంటే విమల గారు ఓవరాల్గా సాహిత్యం గురించి మాట్లాడారు. పర్టికులర్గా ఇప్పుడు పుస్తకం గురించి ఒక సమీక్షని ఫణిమాధవి చేస్తారు. ఆ పుస్తకంలో ఏముంది, ఏమేం కవితలు ఉన్నాయి, ఆ కవితలు ఎటువంటి ఇతివృత్తంతో ఉన్నాయి, ఎలా రాశారు అనే విషయాన్ని ఫణిమాధవి ఒక 8 నిమిషాల్లో అద్భుతంగా విశ్లేషిస్తారు. Thank you.